హాయ్ అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను రీడింగ్స్తో. ఓకే, ఎక్కువ లేట్ చేయకుండా మనము తొందరగా చేసేద్దామండి. మీరు ఏం ఆలోచిస్తున్నారు అనే దానికి మీ హెల్త్ గురించి కావచ్చు, తర్వాత జాబ్ గురించి కావచ్చు, లేదంటే బిజినెస్, లేదంటే మ్యారేజ్ గురించి కావచ్చు, మీకు ఆ యూనివర్స్ ఏం సందేశం ఇచ్చింది అనేది ఇప్పుడు చూద్దామండి. 1 2 కార్డ్స్ తీస్తాను, ఓకేనా? ఓకే, ఇలా చేస్తాను. 1 2. సో ఏం మీరు అనుకోండే దానికి ఏం యూనివర్స్ ఏం మెసేజ్ ఇచ్చింది? 1 2. మీరు కామెంట్ చేయండి ఈ నెంబర్స్. నైస్ అండి. 2 ఆఫ్ కప్స్ వచ్చిందంటే ఇప్పుడు మీకు తోడు ఒకరు రాబోతున్నారండి. అంటే లైఫ్ అంటే మ్యారేజ్ కావాల్సిన వారికి మీకు మ్యారేజ్కి ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు మ్యారేజ్ మంచి పార్ట్నర్ చిక్కే అవకాశం ఉంది. చాలా మంచి వ్యక్తి దొరకబోతున్నాడు. చాలా బాగా అంటే తన రిలేషన్ మీది గట్టిపడిపోతుంది. సో చాలా బాగుందండి మీది లైఫ్. అంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. 2 2 అనుకోండే వాళ్ళకి సూపర్ అండి మీ లైఫ్. ఇప్పుడు మీది కూడా సేమ్ నేను అన్నట్టు మ్యారేజ్ లైఫ్ ఉండే వాళ్ళకి త్వరలో మీరు ఇంకో ముగ్గురు కాబోతున్నారు. మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, లగ్జరియస్గా ఉంది, లగ్జరీగా ఉంటుంది మీ లైఫ్. మీకు జీవితంలో ఏది కొరత ఉండదు, చాలా బాగుంటుంది మీ life. The empress card వచ్చింది. సో ఇది వీనస్ కార్డ్, అంటే మీకు ఎందులో అయినా కూడా మీకు హ్యాపీనెస్ ఉంటుంది, ఎందులో అయినా మీరు టాప్లో ఉంటారు, ఒక రాణిలాగా ఉంటారు. మీ లైఫ్ చాలా బాగుందండి ఇది. Thank you.